హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో చాలా నెలల తర్వాత rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. అయితే ఈ rythu Bharosa నిధులు జమ విషయంలో కొందరికి గతంలో ఫుల్ అమౌంట్ పడుతుంటే ఇప్పుడు తాజాగా సగం అమౌంటే పడుతుంది. ఉదాహరణకు 6,000 రూపాయలు ఇవ్వాల్సిన దగ్గర కొందరికి 4,000 రూపాయలే జమ అవుతున్నాయి, కొందరికి అసలు జమ కావట్లేదు. వీటికి గల కారణాలు ఏంటివి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ చేసింది, ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతుంది, జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారాలు ఈ వీడియోలో చాలా స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా మనం తెలుసుకుందాం. ఆందోళన అవసరం లేదు, అందరి ఖాతాలలో rythu Bharosa నిధులు జమ కాబోతున్నాయి. ఎప్పుడు ఏంటి అనేది తెలియజేస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మన వీడియోలని లైక్ చేయడం మర్చిపోకండి. మీ తోటి వారికి కూడా సమాచారాన్ని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. మొదట కొన్ని స్టేట్మెంట్స్ ప్రూఫ్స్తో సహా మీకు చూపిస్తాను. అంతకంటే ముందు వీడియోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న ప్రశ్న. మీ ఖాతాలో ఇప్పటివరకు rythu Bharosa నిధులు జమ అయ్యాయా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక్కడ ఒక అప్డేట్ చూసుకోవచ్చు. rythu Bharosa షాక్ వెబ్సైట్లో రైతుల భూములు గాయబ్, వాటికి పంట పెట్టుబడి సాయం బంద్, లక్షల ఎకరాలకు బ్లాక్ అనే సమాచారానికి సంబంధించి ఒక స్టేట్మెంట్ ఉంది. దీంతో పాటుగా హోంగార్డుల వేతనాలు భరోసాకు మళ్లింపు చేసినట్లుగా దాదాపుగా 47 కోట్ల రూపాయలు మళ్లించినట్లు సమాచారం. 11 దాటిన జీతాలు ఇవ్వని సర్కార్ అనే చెక్ బౌన్స్లు, సివిల్ స్కోర్లు ఇక్కట్లు అనే స్టేట్మెంట్ను కూడా స్పష్టంగా చూసుకోవచ్చు. సో మొత్తానికి విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,52,00,000 ఎకరాలు ఉన్నట్లుగా సమాచారం. ఈ 1,52,00,000 ఎకరాలు సుమారుగా 69 నుండి 70 లక్షల మంది లబ్ధిదారుల చేతులు ఉన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అయితే ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి జిల్లాను కేటగిరీగా విభజిస్తూ మండలానికి ఒక వ్యవసాయ శాఖ అధికారిని నియమిస్తూ సర్వే చేయడం అనేది జరిగింది. ఈ సర్వేలో కొంతమంది సర్వే నెంబర్లు తప్పులుగా ఉండటం, బ్యాంకు ఖాతాలలో సరైన వివరణలు లేకపోవటం, అలాగే కొన్ని సాగులో వినియోగంలో లేని భూములుగా తేలటం, శాటిలైట్ పద్ధతిలో డిజిటల్ శాటిలైట్ కారణంగా దాని కారణంగా బ్లాక్లో అంటే ఓల్డ్లో పెట్టారనే సమాచారం తెలుస్తుంది. ఈ ఓల్డ్లో పెట్టడంతో కొంతమందికి rythu Bharosa నిధులు జమ కాలేదని, అలాగే 2 ఎకరాల లోపు సంబంధించి దాదాపుగా మొన్న 567 కోట్ల రూపాయలు, అలాగే రెండో విడతలో 1091 కోట్ల రూపాయలు విడుదల చేస్తే కొంతమందికి జమ కాలేదు. 2 ఎకరాల అర్హత కలిగి ఉండి గతంలో అదే యాసంగి సీజన్లో కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది, మళ్ళీ కాకపోవడంతో 38 కోట్ల రూపాయల నిధులను మళ్ళీ సరిచేసి జమ చేశారనమాట. సో ఇప్పుడు ఇంకొక అప్డేట్ కూడా చూసుకుందాం. మీకు పూర్తి స్థాయి సమాచారం చివరిలో స్పష్టంగా వివరంగా అందిస్తాను. కొత్త పట్టాదారుల బ్యాంకు ఖాతాల పరిశీలన అంటే జనవరి 1వ తారీఖు నాడు 2025 అవతల ఎవరైతే పట్టాదారులు వచ్చి ఉంటాయో వాళ్ళని ప్రభుత్వం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. వాళ్ళెవరికీ కూడా rythu Bharosa ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే సరిగ్గా ఉన్నట్లు తేలిన వెంటనే rythu Bharosa జమ చేసేందుకు వ్యవసాయ శాఖ నిర్ణయించింది. అంటే బ్యాంకు ఖాతాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది పరిశీలన చేస్తుంది. దానికోసం బ్యాంకర్లకి పూర్తిస్థాయి సమాచారాన్ని ఇచ్చినట్లుగా సమాచారం అయితే ఇచ్చారు. ఇలా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు 3 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నట్లుగా తెలుస్తుంది. వీరికి 2-3 నుంచి 3 రోజులలో జమ చేసేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపడుతుంది అనేది స్టేట్మెంట్ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు మనం లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు rythu Bharosa ఇచ్చారు? ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం rythu Bharosa 3,400 కోట్ల రూపాయల వరకు సుమారుగా జమ చేశారు. ఇక్కడ 3-4 విడతలలో మొదటి విడతలో పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని 577 గ్రామాలలో 569 కోట్ల రూపాయలను సుమారుగా జమ చేశారు. రెండో విడతలో ఎకరం లోపుకు సంబంధించిన రైతుల ఖాతాలలో 567 కోట్ల వరకు సుమారుగానేమో జమ చేశారు. మూడో విడతలో 1091 కోట్ల రూపాయలు దాదాపుగా 13 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేశారు. నాలుగో విడతలో 1200 కోట్ల రూపాయలు 3 ఎకరాల లోపుకు సంబంధించిన వాళ్ళకి జమ చేశారు. ఇందులో కొంతమందికి సర్వే రూపంలో కానీ లేదంటే కొన్ని ఇక్కట్ల కారణంగా కూడా అర్హత కలిగి కూడా జమ కాలేదు. కొంతమందికి సగం అమౌంట్ కూడా జమ అయ్యాయని మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సమాచారం తెలియజేయండి, నేను ఖచ్చితంగా దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే వాళ్ళందరికీ సంబంధించి సరచేసి ప్రభుత్వం 38 కోట్ల రూపాయలు తాజాగా కూడా 56,000 మంది ఖాతాలలో జమ చేసినట్టుగా ప్రకటన కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చారనమాట. అయితే ఇలాంటివి ఏమీ మళ్ళీ పునరుద్ధరణ కావద్దని ప్రభుత్వం 1కి 2 సార్లు ఖాతాదారులకు సంబంధించిన వివరాలను పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో ఎన్నికల నోటిఫికేషన్ గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే జమ చేయడానికి ఏర్పాటు చేసుకుంటుంది ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించిన నిధులు ఫిబ్రవరి 20వ తారీఖు కల్లా 5 ఎకరాల లోపుకు సంబంధించిన వాళ్ళకి జమ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి చివరి నాటికి 10 ఎకరాలకి సంబంధించిన rythu Bharosa నిధులు జమ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికి నేటి నుండి 4 ఎకరాల లోపుకు సంబంధించిన వాళ్ళకు కూడా విడతల వారీగా ప్రభుత్వం జమ చేయడానికి ఏర్పాటు చేస్తుందని అప్డేట్స్ తెలుస్తున్నాయి. ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం స్పష్టంగా వివరంగా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే కింద ఆపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.